చాలా బెస్ట్ ఆఫర్.
మినిమం 5000 పర్చేస్ చేసేది ఒక డ్రెస్ ఫ్రీ ఇస్తున్నాం మేము.
ఓకే.
3 పీస్ మోడల్ ఉన్నాయి. ఇప్పుడు సమ్మర్ ఉన్నాయి కదా, సమ్మర్ కోసం కాటన్, స్పెషల్ కాటన్ పెడుతున్నాం మేము.
అవును. ఓకే.
ఇది చూడండి, ఇది పాయింట్ వస్తుంది, ఇది టాప్ వస్తుంది, ఇట్లాంటి బటన్స్ వస్తుంది, ఇట్లాంటి మొత్తం లేస్ కూడా వస్తుంది, మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది, ఇట్లాంటి మొత్తం థ్రెడింగ్ వర్క్ కూడా ఉంటది, మొత్తం వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్. దీని మీద కూడా షిఫాన్ ప్యూర్ చున్నీ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, క్వాలిటీ చాలా మంచిగా ఉంటది.
అవును
ఇట్లాంటి మొత్తం వర్క్ వస్తుంది, మొత్తం వర్క్ వస్తుంది. ఇది ఆల్ ఓవర్ వర్క్, సైడ్ నుంచి కట్ కూడా వస్తుంది.
అవును.
ఇది చూడండి, ఇది డిజిటల్ ప్రింట్ ఉన్నది, క్వాలిటీ కూడా చూడండి, ఫ్యాబ్రిక్ దీని మీద ఎట్లాంటి వర్క్ వస్తుంది.
ఓకే. అవును, డిజిటల్ ప్రింట్
ఇది చూడండి, ఇది లైనింగ్ విత్ లైనింగ్ ఉంటది.
లైనింగ్. ఓకే.
ఇది దీని మీద పాయింట్ వస్తుంది, కింద బార్డర్ వర్క్ ఉంటది. ఇది చూడండి, ఇది మొత్తం డిజిటల్ ప్రింట్ ఉన్నాయి.
అవును, డిజైనర్ కలెక్షన్స్ అని చెప్పు.
ఇది ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది. ఇది టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ వస్తుంది.
ఓకే.
ఇది చూడండి, వర్క్ కూడా చూడండి, ఇంత చాలా మంచిగా ఉంటది, చాలా నీట్ గా వర్క్ వస్తుంది.
అవును, ఫుల్ వర్క్ వచ్చేసింది.
వీనెక్ మీద ఇట్లాంటి వర్క్ వస్తుంది, బెల్ట్ కూడా ఉంటది. ప్యూర్ జార్జెట్ మీద ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఇది చూడండి, కింద frock.
So hi friends, once again welcome back to our channel. ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ H.R Traders దగ్గర నుంచి మంచి మంచి కలెక్షన్ తో పాటు ఆఫర్ వీడియో అయితే షేర్ చేసేసిన అండి. ఆల్రెడీ లేటెస్ట్ గా ఒక వీడియో కూడా అప్లోడ్ చేసినాము. 5000 బిల్ చేస్తే ఒక రెడీమేడ్ డ్రెస్ 3 పీస్ సెట్ ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. సో చాలా మంది కస్టమర్స్ డైరెక్ట్ గా వచ్చి విజిట్ చేసి హ్యాపీగా ఆ ఫ్రీ గిఫ్ట్స్ కూడా తీసుకెళ్లారండి. అండ్ మీరు రాలేని వాళ్ళకి ఆన్లైన్ లో సపోర్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ ఏదైనా సరే మినిమం 5000 రూపీస్ బిల్ చేయాలండి. ఆల్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ ఇక్కడ ఉంటాయి. అంటే కుర్తీస్ కానీ, మనకి 2 పీస్ సెట్, 3 పీస్ సెట్, జీన్స్ మీద ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్, మిడ్డీస్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. కాకపోతే ఏజ్ ఒకసారి మెన్షన్ చేద్దాం సార్. చాలా మంది ఏం అడుగుతున్నారు అంటే చిన్న పిల్లలకి కూడా అడుగుతున్నారు. సో చిన్న పిల్లలకైతే మన దగ్గర కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉండదు.
మన దగ్గర లేవు.
సో ఎంత ఏజ్ నుంచి ఎన్ని ఇయర్స్ వరకు ఉంటాయి?
మా దగ్గర 32 నుంచి 40 సైజ్ వరకు ఉంటుంది. 10 సంవత్సరం నుంచి 20 సంవత్సరం వాళ్ళకి ఉంటుంది.
32
మా దగ్గర
ఉంటది కలెక్షన్ అనేది. మీకు ఏదైనా సరే ఇక్కడ సెట్ టు సెట్ తీసుకోవాలండి, సింగిల్ సింగిల్ పీసెస్ అయితే ఇవ్వరు.
మొత్తం సెట్ సెట్ తీసుకోవాలి.
చాలా మంది ఇన్స్టాలో రీల్ చూసి సింగిల్ పీస్ కావాలి భయ్యా అని అడుగుతున్నారు. ఇన్స్టాలో మేము రీల్ పోస్ట్ చేసినా కూడా మీకు సేమ్ ఆఫర్స్ ఉంటాయి, సేమ్ కలెక్షన్స్ ఉంటాయి, సేమ్ ప్రైజెస్ ఉంటాయి. కాకపోతే సెట్ టు సెట్ తీసుకోవాలి, మినిమం 5000 రూపీస్ బిల్ చేయాలి.
టేల్ ఇయర్ ఓన్లీ ఫర్ wholesale ఉన్నాయి ఇది shop.
అవును, wholesale. Okay.
Hello friends, welcome back to HR Traders. ఇప్పుడు వన్ సెకండ్ అందరికీ మేము చాలా చాలా thanks చెప్తున్నాం మేము. ఎందుకంటే టాప్ లెగ్గిన్స్ మీద మేము లాస్ట్ టైం వీడియో పెట్టినా చాలా కస్టమర్ మాకు చాలా రిక్వైర్మెంట్ చేసిన, అన్న ఇంకా ఒకసారి రెడీమేడ్ వీడియోస్ కూడా పెట్టండి. అందుకోసం ఇప్పుడు 3 పీస్ వీడియో పెడుతున్నా స్పెషల్గా. మేము స్పెషల్గా నాగ్పూర్, ఢిల్లీ ఐటమ్, నాగ్పూర్ ఐటమ్, ఇంకా సూరత్, అహ్మదాబాద్ మొత్తం ఆల్ వెరైటీస్ మా దగ్గర దొరుకుతుంది. ఇప్పుడు మా దగ్గర స్టార్టింగ్ రేంజ్ టాప్స్ మీద మేము చూపెట్టిన 79 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఇంకా చున్నీస్ మీద కావాలంటే నీకు 25 రూపీస్ నుంచి ఉన్నాయి. ఇంకా లెగిన్ అయితే నీకు 48 రూపీస్ నుంచి ఉన్నాయి.
ఓకే,
ఇప్పుడు స్టార్టింగ్ మేము 3 పీస్ మోడల్స్ చూపిస్తున్నాం. మేము ఇట్లాంటి 3 పీస్ మోడల్స్ చూపిస్తున్నా, టాప్ బాటమ్ చున్నీ. ఇప్పుడు టాప్స్ లెగిన్స్ చూపిస్తలేదు. అందరు కస్టమర్ మాకు చాలా రిక్వైర్మెంట్ చేసిన 3 piece set, 3 piece set కావాలంటే అందుకోసం ఈ వీడియో మేము 3 పీస్ సెట్స్ కోసం మేము పెడుతున్నాం.
3 piece set.
మేము ఇప్పుడు మేము అందరు పాత కస్టమర్కి అడ్రస్ తెలుసు, ఇంకొకసారి కొత్త వ్యూవర్స్ కోసం ఇంకొకసారి అడ్రస్ చెప్తున్నాం మేము.
ఓకే
ఇది మదీనా సర్కిల్ దివాందోడి ఉంటుంది. మదీనా సర్కిల్ ఉన్నాయి, మదీనా బిల్డింగ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ లా దివాందోడి కమాన్ ఉంటుంది. కమాన్ లోపల వస్తే ఫస్ట్ రైట్ గల్లీ మీద స్టేట్ వస్తే లెఫ్ట్ సైడ్ మీద అబ్బాస్ టవర్ కాంప్లెక్స్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ మీద షాప్ నెంబర్ 96 ఉంటుంది. మా షాప్ పేరు ఉంటుంది H.R Traders.
Okay, చాలా ఈజీ లొకేషన్ అండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాము. అండ్ ఈ వీడియోలో కూడా ఆఫర్ ఏమైనా ఇస్తున్నారా?
మేము ఒక ఆఫర్ కూడా ఇస్తున్నాం. ఇలా ఈ వీడియో మీద కూడా 3 పీస్ మోడల్ మీద ఒక గిఫ్ట్ ఇస్తున్నాం మేము.
ఓకే,
మినిమం 5000 పర్చేస్ చేయాలి.
ఆహా,
మినిమం 5000 పర్చేస్ చేస్తే ఇది బండల్ బండల్ వస్తుంది. ఒక్కటి రెండు ఇయర్ మేము ఓన్లీ ఫర్ wholesale ఉన్నాయి. మినిమం 5000 పర్చేస్ చేస్తే ఇది చూడండి, ఇది ఫ్రీ గిఫ్ట్ ఇస్తున్నా.
ఓకే,
ఇది
చాలా బెస్ట్ ఆఫర్ అండి.
మినిమం 5000 పర్చేస్ చేస్తే ఇది ఒక డ్రెస్ ఫ్రీ ఇస్తున్నా మేము. ఇది 3 పీస్ మోడల్ ఉన్నాయి.
ఓకే,
ఇది టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ ఉన్నాయి.
అవును, ఓకే
ఇది రిటైల్ మీద నీకు 550 ఈజీగా సేల్ చేయొచ్చు. ఇది ఐటమ్ మినిమం 5000 సరుకు తీసుకోవాలి.
ఓకే
ఇది 3 పీస్ సెట్ మీద స్టార్టింగ్ రేంజ్ నుంచి చూపిస్తున్నా. టాప్స్ మీద మేము లాస్ట్ వీడియో పెట్టినా, ఇది 3 పీస్ వీడియో పెడుతున్నా చూడండి.
ఓకే,
ఇది మొత్తం ప్యూర్. ఇప్పుడు సమ్మర్ ఉన్నాయి కదా, సమ్మర్ కోసం కాటన్, స్పెషల్ కాటన్ పెడుతున్నాం మేము.
అవును, ఓకే
ఇది చూడండి, ఇది పాయింట్ వస్తుంది. ఇది 3 పీస్ మోడల్ ఉన్నాయి. టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ ఉంటుంది.
ఓకే,
ఇది చూడండి, ఇది లైరియా డిజైన్ ఉంటుంది. ఇలా డిజైన్స్ 10-12 డిజైన్స్ ఉంటుంది.
జస్ట్ ఒకటైతే చూపిస్తున్నారు.
ఇది శాంపుల్ కోసం చూపిస్తున్నాం మేము. XL XXL రెండు సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
టాప్,
ఇది టాప్ బాటమ్ అండ్ చున్నీ మొత్తం 3 పీస్ సెట్ ఉంటుంది.
దుప్పటా, చందేరి దుప్పటా.
ఇది చందరి దుపట్టా ఉంటుంది. ఇది ఇలా కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది.
ఓకే సార్, మరి కాస్ట్ సార్ ఇది
ఇట్లా చూడండి, ఇది 4 కలర్స్.
ఇవేనా? ఇట్లా 4 కలర్స్ వస్తాయండి మీకు సెట్ కి.
ఇలా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా దొరుకుతుంది నీకు.
ఇదిగో ఇట్లా 10-12 డిజైన్స్ అయితే ఉంటాయి.
డిజైన్స్ 10 to 12 designs ఉన్నాయి. వీడియో పెద్ద అవుతుంది, అందుకోసం మేము ఒక్కొక్క శాంపుల్ కోసమే చూపిస్తున్నాం. మేము ఏది నీకు సెలెక్ట్ అయితే మాకు స్క్రీన్ షాట్ పంపండి, లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. ఏ నంబర్ మీద వాట్సాప్ పెడితే మేము నీకు రిప్లై ఇచ్చేస్తా. ఇది చాలా చాలా రీజనబుల్ గా ప్రైస్ ఉన్నాయి.
మరి కాస్ట్ కూడా ఒకసారి చెప్తారా?
ఇది చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇది 219 రూపీస్ ఉన్నాయి. ఇది 19 రూపాయలు, 219 రూపాయల మీద 3 పీస్ మోడల్ ఉన్నాయి.
219.
ఇది
ఒక డ్రెస్ స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే బయట 400 to 500 charge చేస్తున్నారండి. దాని లోపల లైనింగ్స్ అంటే నియర్లీ 200 అయిపోతుంది.
200 అవుతుంది.
లైనింగ్ కాస్ట్ కి విత్ రెడీమేడ్ డ్రెస్, అది కూడా ఫ్యాబ్రిక్ తో పాటు కలిపి 219 కి ఇక్కడైతే ఇచ్చేస్తున్నారు 3 piece set.
3 piece set ఉన్నాయి. ఇది ఆఫర్ ఉన్నాయి కోసం ఇస్తున్నా. ఇది మళ్ళీ ఈ offer only for 5 days offer ఉన్నాయి.
Okay
ఇది 5 days తర్వాత ఈ రేట్ కి మేము ఇయ్యరు. ఇది చాలా చాలా బెనిఫిట్ ఐటమ్ ఉన్నాయి.
okay
ఇందులో నీకు 5000 బిల్ చేస్తే మేము చెప్పినా కదా ఒక డ్రెస్ ఫ్రీ కూడా ఇస్తున్నా నీకు.
మినిమం 5000 బిల్ చేయాలి. నెక్స్ట్ వెరైటీ ఇది. ఇది గోల్డ్ ప్రింట్ మీద వస్తుంది.
ఫాయిల్ ప్రింట్ లాగా వస్తుంది.
ఇది చూడండి, ఇది ఫాయిల్ ప్రింట్ ఉంటుంది. దీని మీద ఎట్లాంటి మొత్తం ప్రింట్ వస్తుంది.
Okay
quality కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది ఇందులో కూడా XL XXL రెండు సైజ్ కూడా దొరుకుతుంది. ఇది చూడండి, straight cut top వస్తుంది, ఇట్లాంటి బటన్స్ వస్తుంది, ఇట్లాంటి మొత్తం లేస్ కూడా వస్తుంది.
okay, straight cut top వస్తుంది.
చున్నీ కూడా చాలా ఫ్యాన్సీ చున్నీ ఉంటుంది. ఇది మొత్తం టాప్ బాటమ్ చున్నీ మొత్తం 3 పీస్ సెట్ ఉన్నాయి.
ఓకే
ఇది కూడా
ఓకే, ఇందులో ఇట్లా 4 కలర్స్ వస్తాయండి. సో సెట్ సెట్ తీసుకోవాలి. జస్ట్ శాంపిల్ కి ఒక 2 డిజైన్స్ అయితే చూపిస్తున్నారు.
శాంపుల్ కోసం 2-2 డిజైన్స్ చూపిస్తున్నా. వీడియో కాల్ చేస్తే మేము వీడియో కాల్ మీద చాలా రకాలు చూపిస్తాం మేము నీకు. ఒకసారి తప్పకుండా షాప్ కి విజిట్ చేస్తే చాలా మంచిగా అవుతుంది. ఇంకా చాలా వెరైటీస్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది వెరైటీస్ చాలా ఫుల్ వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర. ఇది రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నా. ఇది మేము నీకు
కాస్ట్ సార్ మరి?
260 రూపీస్ ఓన్లీ, 260 రూపాయలు.
260 రూపాయలు. Okay sir.
ఇది చూడండి, ఇది కూడా నెక్స్ట్ వెరైటీ. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ మీద ఉంటది. ఇది కొంచెం హెవీ ఉంటది ఫ్యాబ్రిక్. ఇది దీని మీద ఇది చూడండి, ఇది టాప్ వస్తుంది.
Okay okay sir.
ఇది సైజ్ కూడా XXL ఉన్నాయి. ఇలా XL కావాలంటే XL కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది చూడండి, మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది.
Okay,
ఇట్లాంటి మొత్తం థ్రెడింగ్ వర్క్ కూడా ఉంటుంది. దీని మీద ఇట్లాంటి చున్నీ కూడా వస్తుంది.
fancy dupatta.
Fancy dupatta ఉంటుంది. టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ వస్తుంది. ఇది చూడండి వెరైటీ.
Okay sir. ఇందులో కూడా మీకు 4 కలర్స్ వస్తాయండి ఇట్లా ఈ విధంగా. సో సెట్ సెట్ తీసుకోవాలి. మీకు ఇందులో XL XXL 2 sizes అయితే available.
XL XXL రెండు సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి, 295 రూపీస్ ఓన్లీ, 295 రూపాయలు.
ఓకే సార్, 95 రూపాయలు.
ఇది రిటైల్ మీద 450 500 ఈజీగా సేల్ చేయొచ్చు ఇది ఐటమ్.
అవును.
ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది కూడా 3 పీస్ సెట్ ఉన్నాయి. ఇది స్పెషల్ గా 3 పీస్ ఐటమ్ చూపిస్తున్నాం మేము ఇప్పుడు.
ఓకే, అవును.
ఓన్లీ 3 పీస్ ఐటమ్స్. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇది సమ్మర్ స్పెషల్ ఐటమ్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ ఉంటుంది.
ఓకే ఓకే,
ఇది కాటన్ దుపట్టా వస్తుంది. ఇది ప్యూర్ కాటన్ ఉంటుంది.
ప్యూర్ కాటన్ అండి.
కాటన్ కూడా పెద్ద దుపట్టా వస్తుంది.
ఓకే,
టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ ఉంటుంది. ఇది
మీకు ఇందులో టోటల్ గా సెట్ వస్తుందండి. ఇట్లా మీకు 4 పీస్ సెట్ వస్తుంది అనమాట. సో సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. ఇవన్నీ డిజైన్స్.
మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. ఇది 3 పీస్ మోడల్ ఓన్లీ. ఇది 368 రూపీస్ ఉంటుంది. ఇది
368 రూపాయలండి కేవలం.
దాని మీద ఇంకొకటి వర్క్ ఐటమ్ కూడా ఉన్నాయి. అదే రేట్, సేమ్ రేట్ ఉన్నాయి. ఇది కూడా చూడండి, ఇది ప్యూర్ రియాన్ వస్తుంది.
మనకి రేయాన్ వస్తుంది.
ఇది దీని మీద బాడీ మీద వర్క్ వస్తుంది. ఇది టాప్ మీద వర్క్ ఉంటుంది.
ఓకే,
ఇది చూడండి, ఇది సైజ్ కూడా చాలా మంచిగా ఉంటుంది.
అవును.
ఇట్లాంటి మొత్తం వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్. దీని మీద కూడా షిఫాన్ ప్యూర్ చున్నీ వస్తుంది. Half and half shaded chunni వస్తుంది.
Okay okay sir.
ఇది Top bottom చున్నీ మొత్తం సెట్ ఉంటుంది. ఇది కూడా 368 రూపీస్ పడుతుంది. ఇది 368 రూపీస్.
ఓన్లీ 368. ఇందులో కలర్స్ కూడా చూడొచ్చండి. చక్కగా మంచిగా అన్ని 4 కలర్స్ వస్తాయి.
4 4 కలర్స్ వస్తుంది ఇందులో.
ఇందులో ఇంకొక డిజైన్స్ కూడా ఉన్నాయి. అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. 368 rupees only. Next
ఇంకొకటి ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా చూడండి, ఇది పాయింట్ వస్తుంది. ఇది ప్యూర్ రియాన్ వస్తుంది.
rayon cotton అండి.
Pure rayon 14 kg rayon ఉంటుంది.
Rayon cotton.
హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఫ్యాబ్రిక్ కూడా చూడండి, క్వాలిటీ చాలా మంచిగా ఉంటుంది.
Okay, అవును, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఇట్లాంటి మొత్తం వర్క్ వస్తుంది, మొత్తం మిర్రర్ వర్క్ ఉంటుంది.
Okay sir.
ఇది దీని మీద ఇట్లాంటి చున్నీ వస్తుంది, చున్నీ కూడా ఫ్యాన్సీ దుపట్టా వస్తుంది.
ఫ్యాన్సీ.
ఇందులో కూడా 4 కలర్స్ వస్తుంది.
ఓకే.
మొత్తం 4 4 పీస్ సెట్ వైజ్ ఉంటుంది. ఇది 4 4 కలర్స్. ఇది కూడా రేట్ చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇది 387 రూపీస్ ఓన్లీ, 87 రూపాయలు.
387. చాలా బెస్ట్ ఉన్నాయండి. ఇది హ్యాపీగా మీరు ఈజీగా 650 700కి సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా సేల్ చేయొచ్చు. నీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపండి. ఇది చూడండి, ఇది ఆలియా కట్ మోడల్ చూపిస్తున్నా ఇప్పుడు.
ఆలియా కట్.
ఆలియా కట్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్ ఉన్నాయి ఇప్పుడు. ఇది కింద బార్డర్ వస్తుంది, ఇట్లాంటి మొత్తం ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ప్యూర్ 14 kg quality వస్తుంది.
అవును.
ఇది క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది.
ఓకే
ఇది చూడండి, ఇది టాప్ వస్తుంది. ఇది ఎట్లాంటి మొత్తం సైడ్ నుంచి మొత్తం వర్క్ వస్తుంది.
ఓకే, ఆలియా కట్.
ఇది ఆల్ ఓవర్ వర్క్, సైడ్ నుంచి కట్ కూడా వస్తుంది.
అవును.
ఇది చూడండి, ఇది దీని మీద ప్యూర్ షిఫాన్ చున్నీ వస్తుంది, ప్యూర్ షిఫాన్ దుపట్టా వస్తుంది.
ఓకే, షిఫాన్ దుపట్టా.
ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఇది చూడండి, చున్నీ కూడా చాలా మంచిగా ఉంటుంది, పెద్ద అవుతుంది చున్నీ.
అవును. ఓకే,
దీని మీద 4 కలర్స్ వస్తుంది, 4 పీస్ the bundle ఉంటుంది.
ఇట్లా అండి 4 కలర్స్ వస్తాయి. చక్క కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇది రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇది 420 రూపీస్, 420 రూపాయలు పడుతుంది ఇది.
Only 420. Okay sir.
ఇంకా నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి. ఇది చూడండి, ఇది కూడా డిజిటల్ ప్రింట్ మీద వస్తుంది. ఇట్లాంటి పాయింట్ వస్తుంది, ఆల్ over work ఉంటుంది దీని మీద.
Okay,
ఇది చూడండి, బాడీ మీద వర్క్ వస్తుంది. ఇది చాలా బాగున్నాయి.
చాలా బాగుంది.
ఇది డిజిటల్ ప్రింట్ ఉన్నది.
ఓకే, అవును, డిజిటల్ ప్రింట్.
క్వాలిటీ కూడా చూడండి, ఫ్యాబ్రిక్ చాలా మంచిగా ఉన్నది, సూపర్ క్వాలిటీ ఉన్నది.
అవును.
ఇది చూడండి, దీని మీద చున్నీ కూడా ఎట్లాంటి వస్తుంది. ఇది హెవీ చున్నీ వస్తుంది, పెద్ద దుపట్టా ఉంటుంది.
ఓకే,
ఇది రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. 4 4 పీస్ the bundle bundle వస్తుంది. 565 rupees only,
ఇట్లా 565 rupees sir.
565 rupees.
Okay sir.
ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి. ఇది పాయింట్ మోడల్, పాయింట్ మీద బార్డర్ వర్క్ వస్తుంది.
కాటన్లో. ఓకే,
ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది క్వాలిటీ చాలా మంచిగా ఉంటుంది. కింద వర్క్ వస్తుంది చూడండి. ఇది చూడండి, ఇది ఫ్యాబ్రిక్ కూడా చూడండి, హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
అవును, చాలా బాగుందండి మేము.
ఇది ఒట్టి పేరు నుంచి పోతుంది స్ట్రేట్ కట్ మీద.
ఓకే,
ఇది XL XXL రెండు సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది హాఫ్ అండ్ హాఫ్ దుపట్టా వస్తుంది, షేడెడ్ దుపట్టా.
ఓకే, కలర్స్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు, మంచి కలర్స్ వస్తాయి.
ఇది 4 కలర్స్ వస్తుంది, లైట్ కలర్ చార్ట్ ఉంటుంది, కలర్ చార్ట్ కూడా మంచిగా ఉన్నాయి. 495 rupees only, 495 rupees.
Okay sir.
ఇంకొకటి ఇది ఐటమ్ చూడండి, ఇది వర్క్ ఐటమ్ ఉంటుంది, పార్టీ వేర్ ఐటమ్ ఉంటుంది.
వర్క్ కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ అని
ఇది షైనింగ్ మోడల్ వస్తుంది. ఇది
మస్లిన్ అంటారు కదండి, మస్లిన్ ఫ్యాబ్రిక్ లో.
మస్లిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది క్వాలిటీ చాలా హెవీగా ఉంటుంది.
ఓకే,
ఇది దీని మీద ఎట్లాంటి వర్క్ వస్తుంది. ఇది చూడండి, ఇది Lining with lining ఉంటుంది.
లైనింగా? okay, చాలా బాగుందండి.
ఇది దీని మీద చున్నీ కూడా మంచిగా ఉంటుంది.
ఓకే,
ఇది చూడండి, ఇది దుపట్టా చూడండి, ఫ్యాన్సీ దుపట్టా వస్తుంది, పెద్ద దుపట్టా ఉంటుంది.
బాగుంది సార్.
క్వాలిటీ చాలా మంచిగా ఉంటుంది. ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ చూడు, 4 కలర్ చార్ట్ వస్తుంది. ఇది 4 కలర్ సూపర్ కలర్స్ వస్తుంది.
ఆహా, సూపర్.
ఇది కలర్ మ్యాచింగ్ చూడు, ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాం మేము.
ఓకే,
ఇది చూడండి, 4 కలర్ చార్ట్ వస్తుంది మొత్తం.
మరి కాస్ట్ సార్?
కాస్ట్ కూడా చాలా తక్కువ ప్రైస్ అక్క. ఇది 595 rupees only, 595 rupees with lining, మొత్తం బాడీ వర్క్ వస్తుంది.
595. నిజంగా ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పొచ్చండి. బయట 1000 అబోవ్ ఉంది.
ఇది 999కి ఆఫర్ కూడా పెడితే నీకు టకాటకి వెళ్ళిపోతుంది, ఇది సేల్ పోతుంది.
సేల్ అయిపోతుంది. అవును.
ఇది
సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, చక్కగా వైట్ కలర్ కాంబినేషన్ లో ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది ఇది.
దీని మీద పాయింట్ వస్తుంది, కింద బార్డర్ వర్క్ ఉంటుంది. ఇది చూడండి, ఇది టాప్ కూడా చూడండి, వర్క్ చాలా మంచిగా ఉంటుంది.
అవును, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మొత్తం.
ఇది ఫ్యాన్సీ వర్క్ ఉంటుంది.
ఆహా, సూపర్.
ఇది దీని మీద చున్నీ కూడా చూడండి, బనారస్ చున్నీ వస్తుంది.
ఓకే,
ఇది బాన్ని డిజైన్ ఉంటుంది.
బాన్ని డిజైన్ తో విత్ బెనారస్ దుపట్టా.
చున్నీ కూడా చాలా మంచిగా ఉంటుంది, సూపర్ క్వాలిటీ ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది, హైలైట్ ఉంటుంది.
అవును కదా, చాలా బాగుందండి, హైలైట్ ఉంది.
ఇది దీని కలర్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉన్నాయి. ఇది చూడు
ఇట్లా వైట్ కాకుండా చక్కగా మీకు మెరూన్, గ్రీన్, బ్లూ ఇట్లా బ్యూటిఫుల్ కలర్స్ కూడా వస్తాయి.
వస్తుంది. ఇది 618 రూపీస్ పడుతుంది, 618 రూపాయలు పడుతుంది.
మరి కాస్ట్ సార్
ఇది
ఎంత బెస్ట్ ప్రైస్ లో ఉన్నాయో చూడండి. దీన్ని నిజంగా మీరు ఈజీగా ఒక్కొక్క డ్రెస్ మీద 300-400 మార్జిన్ వేసుకొని ఈజీగా సేల్ చేయొచ్చండి.
మార్జిన్ ఈజీగా మార్జిన్ అవుతుంది.
Okay sir.
Next variety ఇది చూడండి, ఇది క్వాలిటీ ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీగా ఉంటుంది.
అవును.
ఇది చూడండి, దీని మీద నెక్ మీద కూడా వర్క్ వస్తుంది. ఇది చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్ ఉన్నాయి.
ఓకే, డిజైనర్ కలెక్షన్స్ అని చెప్పు.
ఇది ప్యూర్ షిఫాన్ దుపట్టా వస్తుంది. ఇది టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ వస్తుంది.
దుప్పట్టా కూడా హైలైట్ ఉంది
ఇది కాంబో సైజ్ ఉంటుంది. ఇది L, XL, XXL మూడు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి.
ఇట్లా.
ఇది 650 రూపీస్ పడుతుంది, 650 రూపాయలు ఇది.
Okay sir.
ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది ప్యూర్ సిల్క్ మీద వస్తుంది. ఇది చాలా మంచిగా ఉన్నాయి ఇది ఐటమ్.
ప్యూర్ సిల్కా?
ఇది షోరూమ్ వెరైటీ ఉన్నాయి.
ఓకే,
ఇది క్వాలిటీ చూడండి, ఇది హెవీ క్వాలిటీ వస్తుంది.
అవును, విత్ లైనింగ్ కూడా వస్తుంది బాటమ్ అండ్ టాప్ కి కూడా.
ఇది విత్ లైనింగ్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది టాప్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే, అవును,
ఇట్లాంటి మొత్తం designer work, multi colour chart, కింద బార్డర్ కూడా వస్తుంది. దీని మీద దుపట్టా మీద కూడా ఇట్లాంటి కట్ వర్క్ వస్తుంది. ఇది కట్ వర్క్ ఆర్గంజా దుపట్టా ఉంటుంది.
ఆర్గంజా దుప్పట్టా.
ఇది క్వాలిటీ మంచిగా ఉన్నాయి. ఇందులో కూడా 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి.
ఇదిగోండి బ్లాక్, వైట్, క్రీమ్.
ఇది 668 రూపీస్ పడుతుంది, 668 రూపాయలు పడుతుంది ఇది.
ఓహో, Okay sir.
ఇది చూడండి, నెక్స్ట్ వెరైటీ సిల్క్ మోడల్ ఉంటుంది. ఇది Silk పైన ఇది కాంబో స్టైల్ ఉంటుంది.
Okay sir.
ఇది colour కాంబో సెట్ ఉంటుంది ఇది.
Combo సెట్టా? అంటే ML XL double XL.
Right.
Okay.
ఇది చూడండి, ఇది సైజెస్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది XL, XXL, XXXL మూడు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ ఉంటుంది. ఇది 687 రూపీస్ ఓన్లీ, 687.
Okay.
ఇందులో వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇది చూడండి, ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ కూడా చూడు, పాయింట్ మీద కూడా చూడండి. ఇది పాయింట్ వస్తుంది.
అవును, మొత్తం జరీ కూడా వచ్చింది మనకి, జరీ వర్క్ కూడా వచ్చిందండి, జరీ లైన్స్ లాగా వచ్చింది.
ఇది జరీ కూడా వస్తుంది. ఇది చూడండి,
అండ్ మనకి టాప్
దీని మీద ఇది టాప్ వస్తుంది. ఇది ఫ్రాక్ మీద టాప్ వస్తుంది.
ఫ్రాక్ మోడలా, గేరా చూడొచ్చండి, ఫుల్ గేరా ఉంది, చాలా బాగుంది అసలుకి.
ఇది లాంగ్ ఫ్రాక్ ఉంటుంది. ఇది 3 పీస్ మీద ఫుల్ గేర్ వస్తుంది. ఇది చాలా మంచిగా ఉన్నాయి ఐటమ్. ఇది దీని మీద చున్నీ కూడా వస్తుంది, Pure cotton ఉంటుంది.
Super sir. Pure cotton dupatta.
ఇది కూడా కాంబో వస్తుంది.
Okay sir.
ఇది రేట్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇది 690 రూపీస్ పడుతుంది, 690 రూపీస్.
690యా? 690 రూపాయలు. ఎంత బాగుందో అండి.
ఇంకొకటి హైలైట్ ఐటమ్ చూపిస్తున్నాం మేము. ఇది ఐటమ్ చూడండి, ఇది షిపోరి మీద కింద బార్డర్ వర్క్ వస్తుంది. పాయింట్ మీద ఎట్లాంటి మొత్తం వర్క్, మిర్రర్ వర్క్ వచ్చింది.
ఆహా, స్టోన్ వర్క్ వచ్చింది.
ఇది చూడండి, మొత్తం షిబోరి పాయింట్ వస్తుంది.
ఓకే,
దీని మీద ఇది టాప్ చూడండి, టాప్ ఎంత సూపర్ గా ఉన్నాయి. ఇది చూడండి, ఇది సూపర్ గా ఉన్నాయి, మొత్తం హెవీ వర్క్ వస్తుంది ఇది.
ఓకే, అవును.
ఇది కూడా చూడండి, మొత్తం థ్రెడింగ్ వర్క్ తోని మొత్తం మిర్రర్ వర్క్ వచ్చింది. అట్లాంటి ఇది చూడండి, షిబోరి Dupatta వస్తుంది.
Dupatta.
ఇది టాప్ Bottom చున్నీ మొత్తం షర్ట్ ఉన్నాయి.
Okay sir.
కలర్ మ్యాచింగ్ కూడా చూడు, సూపర్ గా కలర్ మ్యాచింగ్ ఉన్నాయి.
Okay.
Colour matching చాలా మంచిగా ఉన్నాయి. ఇది 690 రూపీస్. ఇది కూడా 690 రూపాయలు పడుతుంది ఇది.
690. Okay sir.
ఇది నెక్స్ట్ వెరైటీ చూడండి. ఇది కూడా 3 పీస్ సెట్ ఉన్నాయి. ఇది Pant వస్తుంది.
Okay.
ఇది చూడండి, ఇది
అసలు ఫ్యాబ్రిక్ ఇలా పట్టుకుంటానండి ఎంత స్మూత్ ఉందంటే చాలా చాలా బాగుంది.
క్వాలిటీ మంచిగా ఉంటుంది. ఇది మొత్తం షోరూమ్ వెరైటీ ఇస్తున్నాయి. ఇప్పుడు చాలా కస్టమర్ చాలా వెయిటింగ్ లో ఉన్నాయి. 3 పీస్ మోడల్ మీద ఏం వెరైటీ ఇస్తున్నా అంటే ఇప్పుడు కొత్త వ్యూవర్స్ కోసం కూడా చాలా మంచిగా అవుతుంది, బెనిఫిట్ అవుతుంది.
ఓకే.
ఇది 5000 బిల్ చేస్తే ఒక డ్రెస్ చెప్పినా కదా, అది డ్రెస్ కూడా ఇస్తున్నా మేము.
అవును.
అది కూడా మైండ్లో పెట్టు.
ఓకే.
ఇది అది కూడా నీకు 400 to 500 ఈజీగా సేల్ చేయొచ్చు అది ఐటమ్ కూడా నువ్వు. ఇది చూడండి, ఇది టాప్ బాటమ్ చున్నీ వస్తుంది, దుపట్టా కూడా వర్క్ వస్తుంది. ఇది చూడండి, ఆర్గంజా మీద మొత్తం ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది.
ఆర్గంజా మీద.
ఇది చూడు, వర్క్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి.
ఓకే. అవును సార్.
ఇది రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇది నీకు ఇంకొకటే వెరైటీ చూపిస్తా, రెండు ఐటమ్ ఒకటే రేట్ది ఉన్నాయి.
ఇది ఇందులో కలర్స్ వస్తాయి కదా సార్?
4 కలర్స్ వస్తుంది ఇందులో కూడా, ఇట్లాంటి 4 కలర్స్ వస్తుంది.
ఇట్లా అండి 4 కలర్స్ వస్తాయి.
4 కలర్స్ కాదు, ఇందులో బ్లాక్ 2 పీస్, వైట్ 2 పీస్ వస్తుంది.
ఆహా.
స్పెషల్ కలర్ పెట్టిన ఇందులో వైట్ అండ్ బ్లాక్ రెండు కాంబినేషన్ గా ఉన్నాయి.
ఓకే.
ఇది కాస్ట్ నీకు 760 రూపీస్ పడుతుంది ఓన్లీ, 760.
మరి కాస్ట్ సార్? 760. ఓకే.
ఇది కూడా 3 పీస్ మోడల్ మీద జార్జెట్ పైన ఉంటుంది. ఇది పైన ఇది
మనకి ఫ్లైర్ అదంతా చాలా బాగుంటుంది.
చాలా మంచిగా ఉంటుంది. ఇది దాని మీద ఇది టాప్ వస్తుంది. ఇది కోట్ టైప్ లాగా కనపడుతుంది. ఇది చూడండి, ఇది చాలా మంచిగా ఉన్న హ్యాండ్స్ మీద కూడా వర్క్ వస్తుంది.
ఓకే.
దీని మీద చున్నీ కూడా ఉంటది.
చాలా బాగుందండి.
ఇందులో కూడా 4 కలర్స్ వస్తుంది. ఇది
ఇట్లా అండి మీకు 4 కలర్స్.
4 కలర్స్ చాలా సూపర్ గా ఉన్న ఐటమ్, వెరైటీ కూడా చాలా మంచిగా ఉంటది. ఇది టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ కలిపి చూపిస్తున్నాం మేము నీకు ఐటమ్స్.
ఓకే.
ఇది 780 రూపీస్ పడుతుంది. ఇది కూడా 780 రూపీస్
780యా? ఇది నిజంగా 1500 వరకు సేల్ చేయొచ్చు.
ఈజీగా సేల్ చేయొచ్చు ఇది ఐటమ్.
అవును.
ఇది మొత్తం ఆఫర్ ఐటమ్ ఇస్తున్నాం మేము నీకు. ఇది తొందర తొందరగా రిప్లై చేసే మాకు. ఇప్పుడు ఇది చూడండి, ఇది నైరా కట్ మీద ఇది స్పెషల్ ఐటమ్స్ చూపిస్తున్నా. ఇది ఫ్యాన్సీ పార్టీ వేర్ కోసం, ఇది పెళ్లి కోసం కూడా చాలా మంచిగా ఉంటుంది.
ఓకే. ఫుల్ గేరా ఉంటది.
ఫుల్ వస్తుంది ఇది. ఇది పాయింట్ వస్తుంది, నైరా కట్ మోడల్ ఉన్నాయి. ఇది నైరా కట్ మోడల్ మీద ఇది చూడండి, ఇది ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది. ఇది టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ వస్తుంది.
ఓకే.
ఇది 3 పీస్ మోడల్ ఉంటుంది.
ఓకే.
ఇది చూడండి, దాని మీద కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, 4 కలర్స్ వస్తుంది.
కలర్స్ చూడొచ్చు. ఓకే.
ఇది చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నా. ఇది ఆఫర్ ఉన్న కోసం. ఇది 495 రూపీస్. ఇది 495 రూపీస్ ఓన్లీ.
495?
3 పీస్ సెట్ ఉన్నాయి, వర్క్ తోని వస్తాను, మొత్తం వర్క్ ఉన్నాయి. సైడ్ నుంచి ఇట్లాంటి డోరీ కూడా వస్తుంది. ఇది షాకింగ్ ప్రైస్ ఉన్నాయి.
495 రూపాయలకి, అది కూడా నైరా కట్టు, ఫుల్ హెవీ ఉందండి వర్క్ అయితే.
ఇది ఫుల్.
షాకింగ్ ప్రైస్ ఉంది నిజంగా చెప్పాలంటే.
ఇది చూడండి నెక్స్ట్ వెరైటీ. ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది ఇట్లాంటి. ఇది చూడండి, ఇది ఫ్యాన్సీ ఉన్నాయి ఇట్లాంటి మొత్తం చున్నీ అటాచ్ వస్తుంది.
ఓకే.
ఇది చూడండి, వర్క్ ఫ్యాన్సీ వర్క్ ఉన్నాయి. ఇది చూడండి, వర్క్ కూడా చూడండి, ఇంత చాలా మంచిగా ఉంటది, చాలా నీట్ గా వర్క్ వస్తుంది.
అవును.
క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటది. కింద బార్డర్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే, బెనారస్ బార్డర్ వస్తుంది.
బార్డర్ కూడా మొత్తం బనారస్ బార్డర్ వస్తుంది. ఇది చూడండి, ఇది టాప్ బాటమ్ చున్నీ మొత్తం సెట్ వస్తుంది. ఇది చూడండి, ఇది 32 నుంచి 40 సైజ్ ఉన్నాయి.
ఓకే, ఇందులో
ఇది 32 నుంచి 40 సైజ్ ఉంటుంది.
32 నుంచి.
ఇది 10 సంవత్సరం నుంచి 20 సంవత్సరం వరకు ఉంటుంది.
Okay
ఇది rate కూడా చాలా తక్కువ రేటు ఉన్నాయి.
okay,
ఇది 625 rupees only, 625 rupees.
625. Okay sir.
ఇలా నెక్స్ట్ వెరైటీ చూడండి. ఇది ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఉంటుంది. ఇది బ్యాక్ కూడా వర్క్, పార్టీ వేర్ ఉంటుంది.
Party wear.
ఇది నెటెడ్ పైన వస్తుంది. ఇది మొత్తం లాంగ్ ఫ్రాక్ ఉన్నాయి. ఇది కూడా 32 నుంచి 40 సైజ్ ఉంటుంది.
Okay,
కింద ఫ్రాక్ వస్తుంది.
అంటే 32, 34, 36, 38, 40
5 సైజెస్ వేరే వేరే ఉంటుంది. 5 కలర్ కూడా వేరే వేరే వస్తుంది. ఈ టాప్ బాటమ్ చున్నీ కూడా వర్క్ వస్తుంది. కింద బార్డర్ వర్క్ ఉంటుంది.
work వస్తుంది.
ఇలా 5 సైజెస్ వేరే ఉంటుంది. 5 కలర్స్ వేరే వేరే ఉంటుంది. ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది.
ఓకే,
ఇది 645 rupees only, only 640, 645 రూపాయలు.
అవును, 645
1000 రూపీస్ కి ఈజీగా సేల్ చేయొచ్చు ఇది ఐటమ్.
సేల్ చేసేయచ్చండి.
ఇది ఇంకొకటి ఐటమ్ చూడండి.
అవును.
ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది చూడండి, ఇది కూడా కింద బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇది చూడండి, వీ నెక్ ఉంటుంది.
ఆహా, ఫుల్ వర్క్ వచ్చేసింది.
ఇది వీ నెక్ మీద ఎట్లాంటి వర్క్ వస్తుంది. బెల్ట్ కూడా ఉంటుంది. బనారస్ బార్డర్ వస్తుంది. 32 నుంచి 40 సైజ్ ఇది కూడా.
ఓకే,
ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ చూడండి. Colour matching super colour matching వస్తుంది. Pink colour, mehndi green colour, blue colour, jamuni colour, మొత్తం కలర్స్ ఆల్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా లైట్ కలర్ చార్ట్ కావాలంటే అది కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే,
ఇది కూడా నీకు 680 రూపీస్ పడుతుంది ఓన్లీ, 680 రూపీస్.
680.
ఇంకొకటి ఐటమ్ ఇది చూడండి. ఇది కూడా టాప్ బాటమ్ చున్నీ మొత్తం షర్ట్ ఉంటుంది. ఇది జార్జెట్, ప్యూర్ జార్జెట్ మీద ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
జార్జెట్ అండి,
ఇది చూడండి, కింద ఫ్రాక్ ఉంటుంది.
లాంగ్ ఫ్రాకు.
ఇది లాంగ్ ఫ్రాక్ ఉన్నాయి. ఇది పెద్ద సైజ్ ఉంటుంది. ఇది LXL size ఉంటుంది.
ఓకే,
వర్క్ చూడండి, ఎంత నీట్ గా వర్క్ ఉన్నాయి. కింద కట్ వర్క్ వస్తుంది.
అవును, ప్యూర్ జార్జెట్ మీద.
చాలా సూపర్ గా ఉన్నాయి. ఇది చూడండి, మొత్తం సిల్వర్ వర్క్ ఉన్నాయి.
ఓకే,
ఇది చూడండి, ఇది కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, లైట్ కలర్ చార్ట్ వస్తుంది. 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది మొత్తం బండల్ బండల్ తీసుకోవాలి. ఇది retail year only for wholesale ఉన్నాయి. ఇది మినిమం 5000 పర్చేస్ చేస్తే మేము చెప్పినా కదా ఒక గిఫ్ట్ ఇస్తున్నా, అది గిఫ్ట్ కంపల్సరీగా ఇస్తాం మేము నీకు.
అవును,
ఇది నీకు రేట్ కూడా చెప్తా ఒక్కసారి. ఇది 760 రూపీస్ ఓన్లీ, 760 రూపీస్.
760.
ఇది నువ్వు ఈజీగా 1200 1250కి ఈజీగా సేల్ చేయొచ్చు. ఇది 5000 చెప్పినా కదా, 5000 బిల్ చేస్తే ఇది 3 పీస్ సెట్ ఇస్తున్నా గిఫ్ట్.
అవును. ఓకే,
ఇది చూడండి, ఇది వెరైటీ కూడా చూడండి, క్వాలిటీ కూడా చూడండి.
ఈ 2 డిజైన్స్ లో మీకు ఏది కావాలన్నా అది సెలెక్షన్ చేసుకోవచ్చు.
4 4 కలర్స్ వస్తాయి. ఇలా డిజైన్స్ చాలా ఉన్నాయి నీకు.
అవును.
ఇలా నీకు ఏది సెలెక్షన్ అయితే మేము ఇచ్చేస్తాం నీకు. ఇది
ఓకే, సో చూసారు కదండి, బెస్ట్ కలెక్షన్ లో బెస్ట్ బెస్ట్ ఆఫర్స్ తో 3 పీస్ సెట్ లో అదిరిపోయిందండి కలెక్షన్ అయితే మాత్రం. స్టార్టింగ్ ఎంత రేట్ నుంచి చూపించారు సార్?
స్టార్టింగ్ 3 పీస్ మోడల్ మీద మేము నీకు 219 రూపీస్ నుంచి చూపెట్టినా మేము.
219 రూపాయలకి చూపించేశారు.
ఇట్లాంటి అక్కడి నుంచి మీకు ఇట్లాంటి party wear, full heavy party wear collection వరకు కూడా చాలా చాలా బెస్ట్ ప్రైజెస్ లో అయితే ఉన్నాయి.
పార్టీ వేర్ మీద చాలా మంచిగా ఉన్నాయి ఐటమ్స్ ఇది.
అవును, అండ్ బెస్ట్ ప్రైజెస్ తో పాటు బెస్ట్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. మినిమం 5000 రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి ఇలాంటి 3 పీస్ సెట్ కూడా ఫ్రీగా అందించేస్తున్నారు. సో వన్ మోర్ థింగ్ ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాలి, no retail, only for wholesale అండి.
wholesale.
సో ఈ విషయం అయితే అందరు గుర్తుపెట్టుకోండి. సో ఖచ్చితంగా స్టోర్ కి విజిట్ చేసేయండి. రాలేని వాళ్ళకి ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. మీరు హ్యాపీగా వాట్సాప్ లో షాప్ టైమింగ్స్ కూడా ఒకసారి అయితే మెన్షన్ చేస్తున్నాం మీకు. షాప్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ మీకు 11:30 నుంచి నైట్ 10 వరకు కూడా ఉంటదంట. ఈ టైమింగ్స్ లో మీరు వీడియో కాల్ చేసినా వాట్సాప్ లో మెసేజ్ చేసినా కూడా మీకు కలెక్షన్ అనేది ఫొటోస్ విత్ ఎలాంటి ఐటమ్స్ కావాలి, ఎలాంటి రేంజ్ లో కావాలి అనేది కూడా డీటెయిల్ గా అయితే చూపిస్తారు. సో ఈ ఆఫర్ ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి, ఖచ్చితంగా విజిట్ చేయడానికి ట్రై చేయండి 100%.
ఇది మొత్తం 3 పీస్ మోడల్ చూపెట్టిన కదా, అందులో ఫ్యాన్సీ రకాల్స్ మీద ఇట్లాంటి చూడండి, డిస్ప్లే చూడండి, మొత్తం ఫ్యాన్సీ రకాల్స్ ఉంటుంది. నెట్టెడ్ పైన మొత్తం వర్క్ ఉంటుంది, ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది. 3 piece model, crop top model, long frock model, మొత్తం వెరైటీస్ దొరుకుతుంది. మా దగ్గర మొత్తం చాలా చాలా వెరైటీస్ దొరుకుతుంది నీకు. ఒకసారి షాప్కి విజిట్ చేయండి, విజిట్ చేస్తే చాలా మంచిగా అవుతుంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.